నిర్మల్ జిల్లా తానూరు మండల కేంద్రంలో శుక్రవారం ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో పోలీసుల ఆధ్వర్యంలో గణేష్ పండుగ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శాంతి కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముతోల్ సే మల్లేష్ మాట్లాడుతూ పండుగలకు హిందూ ముస్లిం సోదరులు సోదరాభావంతో జరుపుకోవాలని సూచించారు. గణనాథుడి నిమజ్జనం ప్రశాంతంగా సాగేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ లోకం సందీప్, ఎంపీడీఓ అబ్దుల్ సమద్, డిప్యూటీ తహసీల్దార్ గంగయ్య, విద్యుత్ శాఖ అధికారులు ఆర్ఐ మోహన్ సింగ్, వీడీసీ మాజీ అధ్యక్షులు శివాజీ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. మనం ఈరోజు ఈ సమావేశము ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణమైన.
సప్లై తీసుకోవాలి. ఎవరు కూడా మీరు ఇష్టపూర్వకంగా కొండీలు వేసుకోవడం కానీ హుకింగ్ వేసుకోవడం కానీ చేయొద్దు. ఎందుకంటే అది ప్రమాదానికి గురి చేస్తాయి. మీకు కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కన్సర్న్ లైన్మెన్ నుంచే సప్లై తీసుకోవాలి. అలాగే సప్లై తీసుకున్నప్పుడు కూడా మీరు ఎంసీబీలు పక్కా పెట్టుకోవాలి. ఎంసీబీ కానీ ఫ్యూజ్ కంట్రోల్ కానీ అందరూ కూడా పెట్టుకోవాలి. ఎప్పుడైతే ప్రమాదం వస్తుందో అది సేఫ్టీ పరంగా చాలా అవసరం ఉంటుంది. నెక్స్ట్.
మనం ఏ పండుగ కూడా చేయాలి. ముందుగా మనం విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాత మిగతా దేవుళ్ళ పూజ చేస్తాం. అటువంటి ఆ దేవుని యొక్క ఉత్సవాలు మనం చాలా గొప్పగా జరుపుకోవాలి. దానికి ఈ యొక్క గణేష్ ఉత్సవం నిర్మించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం ఎప్పుడైతే ఆంగ్లేయుల బానిసలు మరియు ఇంగ్రేజుల బానిసలు ఉన్నప్పుడు మనం అప్పటి 1893లో లోకమాన్య బాల గంగాధర్ తిలక్ గారు మన పూణే, మహారాష్ట్రలోని పూణేలో ఈ యొక్క గణేష్ విగ్రహం మొట్టమొదటిసారిగా ప్రతిష్ఠించింది. అక్కడ ఈ ఉత్సవాల సందర్భం ముఖ్య కారణం ఏంటంటే, అప్పుడు మన
కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ముఖ్యంగా హిందువులలో మొదటి పండుగ అంటే ఆదిదేవుడు గణపతి పూజ తర్వాతనే మనకు అన్ని స్టార్ట్ అవుతాయి. ఇప్పటి నుంచి అన్ని పండుగలు మొదలన్నట్టు. అందుగురించి మనం గణేష్ ఉత్సవాలని ఎంత ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకుంటే మన ఊరికి అంత మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మీరందరూ మా పోలీసు వారికి సహకరించి మా తరఫున కూడా.
వారి వారి యొక్క పంతాలకు పోకుండా ఈ మద్యాన్ని ఒకటే రోజు మీరు మానేస్తే పెద్ద మన లైఫ్లో పెద్ద ప్రభావం ఏమి ఉండదు. ఒక రోజు మద్యాన్ని నిషేధించి స్వచ్ఛందంగా ఆ రోజు పండుగ మనము భక్తి శ్రద్ధలతో చేసుకుంటే ఎంత బాగుంటది. అది లేకపోవడం వల్ల ఈరోజు మనకు పీస్ కమిటీ అటువంటి మీటింగ్లు కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ గవర్నమెంట్ తరఫు నుంచి మనకు అవేర్నెస్ తెచ్చే అవసరం వస్తున్నది. మనని మనమే అవేర్నెస్ ఉంటే ఏ డిపార్ట్మెంట్ కానీ ఏ గవర్నమెంట్ కానీ మనకు చెప్పే అవసరం లేదు. ఎందుకంటే దేవుడు అనేది మనవాడు. మనము మనం జీవితంలో మనం నిత్యంగా పూజించే
ఆ కరెంటు వైర్లు అందుబాటులో ఉండకుండా దాన్ని ఇన్స్టాలేషన్ చేసుకోండి. ఆ తర్వాత ఈ డీజేస్ కూడా, అంటే మనం ఇప్పుడు 9 రోజులు 11 రోజులు మనము ఈ గణేష్ ఉత్సవాలు అనేవి ఉంటాయి. అయితే దీంట్లో మనము ఈ బాక్సులు 2, 3 అట్లా పెట్టేసి ఈ సౌండ్ పొల్యూషన్ అనేది చేస్తాము. ఇది చిన్న పిల్లలు కానివ్వండి, చదువుకునే పిల్లలు, అదేవిధంగా వృద్ధులు ఉంటారు, కొందరు పేషెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళకు ఇది చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉంటే ఆ పరిస్థితిలో మనం ఉంటే దాని యొక్క మనకు ఆ బాధ అనేది కొంచెం తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ బాక్సులో మోర్ దాన్ 2, 3 అట్లా పెట్టకుండా ఒక సింగిల్ బాక్స్ పెట్టుకొని మంచి భక్తి పాటలు పెట్టుకోవాలి. ఎందుకంటే సినిమా పాటలు కూడా పెట్టేసి మన భగవంతుని మనమే మనము ఇది చేసినట్టు ఉంటుంది. కాబట్టి మంచి భక్తి శ్రద్ధలతో మంచి ఈ 9 నవరాత్రులు కూడా మనం చాలా మంచి భక్తి శ్రద్ధలతో కూడా మనకు ఇన్సిడెంట్స్ జరగకుండా వీళ్ళు బాధ్యత తీసుకోవాలి. మరి మనం గణేష్ ఇన్స్టాలేషన్ చేసినప్పుడు కూడా లాస్ట్ నిమజ్జనం అయ్యే వరకు కూడా మనం 24 గంటలు ఒక వాలంటీర్ని అక్కడ ఉంచడం అనేది చాలా మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాలలో మనం పట్టాలు కట్టకుండా అందరు పడుకున్న తర్వాత ఆకులో లేకపోతే ఏమైనా పైపులో ఏమో వచ్చేసి దాన్ని లాగేసి పడగొడితే ఎవరు చేసిందని చెప్పేసి ఆ ఇష్యూస్ అనేవి రేజ్ అవుతుంటాయి. కాబట్టి మీరందరూ కూడా అంటే అన్ని జాగ్రత్త. మనకు ఈ నైట్ 10 తర్వాత కూడా మనకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. ఎవరు కూడా నైట్ 10 తర్వాత కూడా ఈ సౌండ్ బాక్స్ అట్లా ప్లే చేయడం కానీ పబ్లిక్ ఇబ్బంది కలిగే విధంగా కూడా ఎవరు కూడా అట్లా చేయొద్దని చెప్పేసి మీ అందరికీ కూడా విన్నవిస్తున్నాను. ఈ నిమజ్జనం టైంలో ఎక్కువ మహా శ్రద్ధలతో చేసుకోవాలని చెప్పేసి మీ అందరినీ ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా ఈరోజు పిలిచిన వెంటనే మీరు అందరూ ఇక్కడ హాజరు అయినారు. దానికి మీకు ఇన్స్టాలేషన్ నుంచి మనము కూడా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ ప్రతి కూడా మండపాలలో మనం ఫస్ట్ మండపాలు కూడా మనం మంచిగా స్ట్రెంథెన్ చేసుకొని అంటే చాలా బాగా పెట్టుకొని ఎటువంటి మనకు ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి. అయితే మనము ఈ కరెంట్ కూడా మనము ఏ గారు చెప్పిన విధంగానే అంటే ఈ కరెంట్ మనము నాణ్యమైన వైర్స్ పెట్టుకొని ఇవి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ పర్మిషన్ తీసుకోండి. మనకు ఈ కరెంట్ కూడా ఫ్రీగా ఉంది ఇప్పుడు, ఎటువంటి ఇది లేదు. బట్ ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క పర్మిషన్.